ముందుకు తీసుకుపోయవలసిందల్లా వందల మంది ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఉన్నారు. వారి వల్ల మనం ఈరోజు ముందుకు పోతున్నాం. ఎంతో మంది కార్యకర్తలు ఆ రకంగా పనిచేస్తున్నారు. వారిలో వారు ఆకా సుధాకర్ గారు కూడా ప్రచారంగా వచ్చి ఈరోజు ఒక ప్రముఖ పాత్రికేయులుగా ఉంటుకుంటూ వారి యొక్క విశ్లేషణ చేసుకుంటూ అందరికీ మన మనకు చెప్తూ ఉన్నాడు. వారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాతలారా, అదేవిధంగా కొందరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడాను అభివాదాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు వీళ్ళ కాంబినేషన్ చాలా గొప్పగా ఉంది. ఒకరేమో అమితాబ్ బచ్చన్ ఆరు అడుగుల పొడుగైనటువంటి వాడు, ఒకడేమో జయా బచ్చన్ ఐదు అడుగుల సంథింగ్ మాత్రమే. ఆ ఇద్దరిని ఒక వేదిక మీద ఒక ఫ్రేమ్లో ఎలా పడతారో నేను చూడాలనుకుంటున్నాను. ఉర్దూలో అక్బర్ అలహాబాది అనేటటువంటి కవి ఒక షేర్ రాశాడు. ఆ షేర్ ఏంటంటే, క్యా కహే అహబాబ్ కార్య నుమాయా కర్ గయే. ఏమయ్యా ఏమి గొప్ప పని చేశావు నువ్వు, చెప్పుకోదగ్గ గొప్ప పని ఏం చేశావు? క్యా కహే అహబాబ్ కార్య నుమాయా కర్ గయే అంటే వీడు జవాబిస్తున్నాడు, బిఏ కియే, నౌకర్ హువే, పెన్షన్ లియే ఔర్ మర్ గయే. నువ్వేం చేసావయ్యా, ఏం గొప్ప పని చేశావు అంటే, నేను బిఏ చదివాను, ఉద్యోగం చేశాను, పెన్షన్ తీసుకున్నాను, చచ్చిపోయాను. ఈ రకమైనటువంటి సగటు జీవితం కాకుండా సార్థకమైన జీవితాన్ని, ధ్యేయపూరితమైన జీవితాన్ని తమ శ్వాసగా ధ్యాసగా ధ్యానించి జీవించినటువంటి మహానుభావులు అక్కడ ఉన్నటువంటి గోపాలరావు ఠాకూర్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొలిమర్ల వెంకటేశ్వర్లు గారు. ఈ ఊరికే సంబంధించినటువంటి గోపాలరావు ఠాకూర్ గారి ఒక ఉదాహరణ మీ ముందుంచి నేను ముందుకెళ్తాను. పంతొమ్మిది వందల యాభై ఏడులో కాగజ్ నగర్ నుంచి భారతీయ జనసంఘ్ తరఫున ఒక అభ్యర్థిని నిలబెట్టారు. ఆ అభ్యర్థి కొత్త వాడు, అప్పట్లో అభ్యర్థులు దొరకడం చాలా కష్టం. ఆ అభ్యర్థిని నిలబెట్టిన తర్వాత ఆయనకి ప్రచారం ఎలా చేయాలో తెలియదు. గోపాలరావు ఠాకూర్ గారు వచ్చారు, మీ WARANGAL కే చెందినటువంటి ఒక వ్యక్తికి నువ్వు లక్ష కరపత్రాలు నువ్వే రాయి, కంటెంట్ నువ్వే ప్రింట్ చేయి, ఎందుకంటే ఆయనకి ప్రింటింగ్ ప్రెస్ ఉంది, నువ్వే తీసుకెళ్ళి ఆ ఊరిలో ఈ కరపత్రాలు గ్రామ గ్రామానికి వెళ్ళేలాగా చెయ్యి అన్నారు. ఈ మాట చెప్పి గోపాలరావు ఠాకూర్ గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత మీ WARANGAL కి చెందినటువంటి ఆ కార్యకర్త, పిల్లవాడికి నూట నాలుగు జ్వరం ఉంది, అటువైపు కూడా చూడకుండా ఆయన కరపత్రం రాశాడు. ఆ కరపత్రాన్ని రాత్రంతా ఒక సహాయకుడి సహాయంతో లక్ష కాపీలు ప్రింట్ చేశాడు, వాటిని బండిల్స్ కట్టాడు. ఆ మిత్రుడు ఆయన కలిసి కాగజ్ నగర్కి వెళ్ళారు. కాగజ్ నగర్లో కరపత్రాన్ని వారం రోజుల పాటు పంచిపెట్టి వచ్చాడు. తిరిగి WARANGAL కి తిరిగి వచ్చేటప్పటికి నూట నాలుగు డిగ్రీల జ్వరం ఉన్నటువంటి కొడుకు చనిపోయాడు. ఒక్క మాట ఆ కార్యకర్త అనలేదు, ఈ గోపాలరావు ఠాకూర్ వల్ల ఇలా జరిగింది అనలేదు. ఆయన భార్య కూడా కన్నీరు గార్చలేదు. అలాంటి హనుమంతులని తయారు చేసినటువంటి జాంబవంతుడు గోపాలరావు ఠాకూర్. వారిని చూసినటువంటి అదృష్టం నాకు కలిసి కలిగింది. కొల్లిమల్ల వెంకటేశ్వర్లు గారు మూడు వేల రూపాయలు మాత్రమే తీసుకుని జీవితమంతా ప్రభుత్వ ఉద్యోగాలు చేయకుండా గుంటూరులో పనిచేయమంటే గుంటూరు, విజయవాడలో పనిచేయమంటే విజయవాడ, హైదరాబాద్లో పనిచేయమంటే హైదరాబాదులో భారతీయ జనతా పార్టీ కోసము, అంతకు ముందు జనసంఘం కోసము ప్రతి రక్తపు చుక్కను చెమట చుక్కగా మార్చినటువంటి వ్యక్తి మన కొల్లిమల్ల వెంకటేశ్వర్లు గారు. ఇలాంటి మహాపురుషుల్ని స్మరించుకోవడం అంటే మన ధ్యేయ మార్గంలో ముందుకు వెళ్లేందుకు కావలసినటువంటి టానిక్ను మనం తీసుకున్నట్టు. మిత్రులారా, ఇక వక్ఫ్లోకి వద్దాం. వక్ఫ్ గురించి మాట్లాడేటటువంటి హక్కు నాకేమిటి? నా హక్కు ఏంటంటే, మక్కా మదీనాలలో ఉన్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి ఏవైతే తీర్థస్థలాలు ఉన్నాయో ఆ తీర్థస్థలాలకు మా నాన్నగారు డొనేషన్ ఇచ్చారు. ఎలా డొనేషన్ ఇచ్చారు? ఆయన సీతారాంబాగ్లో ఉండేవారు, పాత బస్తీలో ఉన్నట్టు హైదరాబాద్ పాత బస్తీలోని సీతారాంబాగ్లో. సీతారాంబాగ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటి జియాగూడ, మల్లేపల్లి అలా తిరుగుతూ తిరుగుతూ అఫ్జల్గంజ్ దగ్గర రాత్రి పన్నెండు గంటల దాకా మాట్లాడుకున్న తరువాత పన్నెండు నాన్ హిందూస్ అని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన టీటీడీ ప్రకటించింది. ఇటువంటి అనేక ఉదాహరణలు నేను మీకు ఇవ్వగలను. ఉదాహరణకి కర్ణాటకలో శ్రీ అవిముక్తేశ్వర స్వామి టెంపుల్ దానికి జరిగే బ్రహ్మోత్సవాలకి నవాజ్ అనేటటువంటి ముస్లిం ఇన్ఛార్జిగా అపాయింట్ చేశారు. గయ అయితే చాలా విచిత్రమైన కేసు అండి. గయలో బౌద్ధులు ఇది మా బౌద్ధ గయ అంటారు, హిందువులు లేదు లేదు ఇది మా విష్ణు గయ, శివగయ, పాదగయ ఏదో పేరు చెప్తారు. కమిటీలో నలుగురు బౌద్ధులు ఉన్నారు, నలుగురు హిందువులు ఉన్నారు. వీళ్ళ మధ్య కొట్లాట జరుగుతుంది. ప్రభుత్వం దీనిలో ఇంకొక మాయ చేసి ఏం చేసిందంటే దానిలో ఒక ముస్లింని సభ్యుడిగా చేసింది. తొమ్మిది మంది సభ్యుల్లో బౌద్ధులు నలుగురు, హిందువులు నలుగురు, డిసైడింగ్ ఓటు ముస్లిం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈ రకంగా హిందూ సంస్థలో వేరే మతం వాళ్ళు ఉండగలిగినట్టు అఫీషియల్లీ అన్అఫీషియల్లీ వక్ఫ్ బోర్డులో అభ్యంతరం ఏముంటుంది? ముఖ్యంగా ఆస్తుల వివాదం వచ్చినటువంటి సందర్భంలో ఏం చేయాలి? కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనము ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అంతా ఒక సీరియల్ ఆర్డర్ గమనించండి మిత్రులారా. తలాక్ బిద్దత్ పోవడం, ట్రిపుల్ తలాక్ అనేది పోవడం, ట్రిపుల్ తలాక్ తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ కోసం ప్రయత్నం జరగడం, అదేవిధంగా C A A, N P R, national population register, అదేవిధంగా national register of citizens, national register of citizens Assam కోసం వచ్చింది. వీటన్నిటిని అమలు చేసేందుకు ప్రయత్నం. ఎందుకంటే ఈ దేశంలో ఒక సిస్టమ్ని తీసుకుని రావాలి. రాబోయే తరతరాలకు ఈ దేశము ఒకటి అవిభాజ్యమైన దేశం అని చెప్పేందుకు దేశంలో ఉన్నటువంటి ఒకే దేశము, ఒకే ప్రజ, ఒకే చట్టము, ఒకే జీవన విధానము, నీ ఉపాసన పద్ధతి ఏదైనా పర్వాలేదు. దీనికోసం జరిగే ప్రయత్నాల్లో భాగంగా ఈ వక్ఫ్ బోర్డు సంస్కరణలు వచ్చినాయి. ఇవి ముస్లింలకు మేలు చేస్తున్నాయి కాబట్టి ముస్లిం మహిళలు రోడ్డు మీదకి వచ్చి అభినందిస్తున్నారు. షియా వక్ఫ్ బోర్డుకి చెందిన వాళ్ళు అభినందిస్తున్నారు. ఇటీవల మనందరం కూడా వీడియో చూస్తుంటాం ట్విట్టర్లో, లేకపోతే మిగతా మిగతా సోషల్ మీడియాలో. దావుదీ బోహ్రా కమ్యూనిటీకి చెందినటువంటి ఒక వ్యాపారి, నేను రెండు వేల పదిహేనులో ప్రాపర్టీని కొన్నాను, ఐదు సంవత్సరాలు నేను సేవా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ఎవరో అహ్మదాబాద్ నుంచి రాజ్కోట్ నుంచి వచ్చి ఇది మా వక్ఫ్ అన్నాడు, మా భూమి అంతా పోయిందని మోదీ గారికి స్వయంగా వివరిస్తున్నటువంటి వీడియో మనందరం కూడా చూస్తుంటాం. కాబట్టి సమాజంలో సంస్కారం రావాల్సినటువంటి, సంస్కరణ రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఈ వక్ఫ్ చట్టం వచ్చింది. ఇది హిందూ ముస్లిం కాదు, ఇది మతము కాదు, ఇది వాస్తవానికి రెవెన్యూ ఇష్యూ. ఆ రకంగానే దీన్ని అర్థం చేసుకున్నాం. కాబట్టి దీని పట్ల మన అధ్యయనము ఉన్నప్పుడు మాత్రమే మనము ప్రశ్నించగలం.
వీటిని మనం అధ్యయనం చేసినప్పుడు మాత్రమే మనము పోరాడగలం. ఎందుకంటే ఈ ఐడియాలజికల్ పోరాటంలో ఒక అమిత్ షా, ఒక నరేంద్ర మోదీ, ఒక మోహన్ భాగవత్ యుద్ధం చేయలేరు మన పక్షాన. మనము యుద్ధం చేయాలి. ఎందుకంటే మన యుద్ధము ఫిజికల్ ఫైట్, యుద్ధము కత్తులు కటార్లు కాదండి. ఈ రోజు యుద్ధం అనేది మెదళ్లతో జరుగుతుంది, ఐడియాలజికల్గా జరుగుతుంది, సైద్ధాంతికంగా జరుగుతుంది. అధ్యయనము లేని వాడు ఏమీ చేయలేడు. కాబట్టి ఈ అధ్యయనాన్ని పెంచే దిశగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ కూడాను కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో చాలామంది నాకు వ్యక్తిగత మిత్రులు, చాలామంది యూట్యూబ్ ద్వారా పరిచితులు. లక్ష్మీనారాయణ గారు వంటి శ్రేష్ఠ తములైనటువంటి వ్యక్తితోటి వేదికను పంచుకునేటటువంటి భాగ్యం నాకు కలిగింది. అందున గోపాలరావు ఠాకూర్ గారు, కొల్లిమర్ల వెంకటేశ్వర్లు గారిని స్మరించుకునేటటువంటి అవకాశం కలిగింది. నిజంగా ముగింపులో ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. ఇది ఓరుగల్లులాగా అనిపించలేదు. ఇంతకాలం నాకు ఓరుగల్లు ఓరుగల్లు అన్న సంగతి తెలుసు, కానీ ఇది ఓరుగల్లు అన్న విషయం మాత్రం.
ఇంత గొప్పగా ఈ సమావేశంలో మనం వక్ఫ్ చట్టం మీద ఏదైతే సెమినార్ లాంటి ప్రోగ్రాం చేసుకున్నామో ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేయడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు, రాక సుధాకర్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గోపాలరావు గారు, ఠాకూర్ ట్రస్ట్ నుంచి విచ్చేసినటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహించడానికి ఈ హాల్ను ఇచ్చినటువంటి ఎస్ఎస్పి ఫంక్షన్ హాల్ మేనేజ్మెంట్ వారికి, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ, సహకరించినటువంటి పోలీసు వారికి, చాలా చాలా దూరం నుంచి వచ్చేసినటువంటి పూర్వ జనసంఘ కార్యకర్తలందరికీ, మహిళా సోదరీమణులందరికీ కూడాను ఈ యొక్క వేదిక ధన్యవాదాలు తెలియజేస్తున్నది.
వందే.